Hi అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కుకింగ్ రెసిపీస్తో కాకుండా వ్లాగ్తో అయితే వచ్చేసాను అనమాట. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మేమైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట సాటర్డే రోజు. ఇంకా టెంపుల్ గురించి అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఇలాగా వ్లాగ్ తోటి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ మేము బయలుదేరేసరికి ఈవినింగ్ 6 అయిపోయిందనమాట ఇంటి దగ్గరే. ఇంకా అలాగా రెడీ అయ్యి వెళ్ళేసరికి సాటర్డే రోజు అనమాట ఇది. సాటర్డే రోజు ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా సండే ఎలాగో హాలిడే కదా, హోంవర్క్లు అయితే చేసుకోవడానికి పిల్లలకి అని చెప్పేసి. అండ్ ఇక్కడ మేమైతే బయలుదేరేసామన్నమాట. ఇంకా ఈ రోడ్డు అయితే అస్సలు బాగాలేదనమాట. ఇంకా అమరావతి నుంచి రెండు రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. రెండు వైపుల నుంచి వెళ్ళొచ్చు. ఇటు గుంటూరు సైడ్ వెళ్ళొచ్చు, లేదంటే ఇటు విజయవాడ రోడ్డు మొత్తూరు దగ్గర నుంచి అయినా వెళ్ళవచ్చు అనమాట. ఇంకా మేమైతే ఇటు దగ్గర చీకటి పడుతుంది కదా, ఇంకా అటు లాంగ్ గుంటూరు సైడ్ అని చెప్పేసి ఇటైతే వెళ్తూ ఉన్నాము విజయవాడ సైడు. ఈ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. ఎప్పుడు వెళ్ళినా సరే ఈ రోడ్డు ఇంతే ఉంటుంది అసలు. అంటే ఒకసారి వెళ్ళి నెక్స్ట్ టైం వెళ్ళేసరికి ఇంకా పాడైపోతుంది అనమాట ఈ రోడ్డు అనేది. ఇక్కడ వ్యూ బాగుందని చెప్పేసి తీసాను, బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా చీకటి పడుతూ ఉంది కాబట్టి అలా ఉందన్నమాట. పగలైతే ఇంకా బాగుంటుందేమో. చాలా బాగుంది, చెట్ల మధ్యలో రోడ్డు, వ్యూ బాగుందన్నమాట. ఇంకా ఫైనల్గా అనంతవరం అనే ఊరికైతే రీచ్ అయిపోయాము. చాలా చీకటి పడిపోతుంది. ఇంకా టెంపుల్కి అయితే లైటింగ్స్ అవి పెట్టి ఉన్నారు, చూసారు కదా. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ వచ్చేసి అనంతవరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అయితే దర్శనమిస్తారు ఇక్కడ. ఇంకా తిరునాళ్ళ అని చెప్పేసి వచ్చామన్నమాట లాస్ట్ వీక్. ఇంకా అయిపోతుంది ఉగాదితో లాస్ట్ అని వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి తిరునాళ్ళంతా అయిపోయిందని చెప్పేసి షాపులన్నీ క్లోజ్ చేసేసి ఇంకా ప్యాక్ చేసేసి వెళ్ళిపోతున్నారు అనమాట వాళ్ళు. ఇక్కడ చూడండి ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చుట్టూరు ప్రహరీ లైటింగ్ తోటి అలంకరించారు, చాలా బాగుంది అందంగా. ఇక్కడ వచ్చేసి ఇటు నుంచి వెళ్తే మెట్ల దారి ఉంటుంది, ఇటు వెళ్తే కొండపైకి ఘాట్ రోడ్ కూడా ఉంటుందన్నమాట. చూడండి ఇటు వెళ్తే మెట్ల దారి. ఇంకా గుడి క్లోజ్ చేశారా ఉందా అనే డౌట్ తోటి ఇక్కడ ఆగిపోయాము మేము. పైకి వెళ్దామా, గుడి క్లోజ్ చేసిందా లేదా అని చెప్పేసి. ఈ గుడి అయితే కొండపైన ఉంటుందన్నమాట. ఇంకా ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడైతే టైమింగ్స్ అవే ఇచ్చారనమాట. ఇంకా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, తిరుమల తిరుపతి దేవస్థానం అనమాట. అంటే ఈ టెంపుల్ వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం వారి టెంపుల్ ఖాతాలో అయితే చేరిపోయిందనమాట ఇది. ఇంకా వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి ఇక్కడ ఏం జరిగినా కూడా, చూసారు కదా. ఇంకా సరే అక్కడ వేరే వాళ్ళని అడిగాము, ఓపెన్లోనే ఉంది వెళ్ళండి అన్నారనమాట. ఇంకా ఘాట్ రోడ్ అయితే ఉంది కొండపైకి, ఇలా వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే పగలంతా అన్నదానం జరిగిందనమాట, అందుకని టెంట్లు వేస్తున్నారు ఎండకి, పగలు ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా కొండపైకి అయితే లైటింగ్స్ అయితే ఉన్నాయి, ఇలా చీకటిగా ఏం లేదు, వెళ్ళొచ్చు పర్లేదు. ఇంకా మరీ బాగా చీకటి పడలేదు, లైట్గా పడిందనమాట. ఇంకా అంటే జస్ట్ 6:47 అలా అవుతూ ఉంది. అక్కడికైతే వెళ్ళాలి మనము. టెంపుల్ అయితే అక్కడ ఉంది, చూసారు కదా. ఇంకా ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన విషయాలు అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ టెంపుల్ అయితే ఇంకా అనంతవరం గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఇది తుళ్ళూరు నుండి 12 కిలోమీటర్ల దూరంలోను, మంగళగిరి నుండి 18 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడ కొండపైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలివస్తారనమాట. ముఖ్యంగా శివరాత్రి వెళ్ళిన దగ్గర నుండి ఉగాది వరకు ప్రతి శనివారం తండోపతండాలుగా భక్తులు వచ్చేసి ముడుపులు చెల్లించుకుంటారు. అండ్ ఇందాక చెప్పాను కదా, ఈ గుడి అయితే ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం ఖాతాలో అయితే చేరిందని చెప్పేసి అదనమాట. ఈ అనంతవరం అనే గ్రామం అమరావతి నుండి సుమారుగా 17 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. ఈ అనంతాద్రి కొండపై స్వయంభువుగా వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మీసాలు ఉండడం ప్రత్యేకత. భక్తులు స్వామివారిని పాలపొంగుల స్వామి అని, కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని, సంతాన వెంకటేశ్వర స్వామి అని పలు రకముల నామములతో అయితే కీర్తించి భక్తి శ్రద్ధలతో సేవించుచున్నారు. అండ్ ఇక్కడైతే ఫైనల్గా కొండపైకి అయితే వచ్చేసాము. చీకటి పడిపోయింది, 7 అయితే అయిపోయింది అనమాట. ఇంకా కాళ్ళు కడుక్కొని ఇక్కడ ట్యాప్ వాటర్ కూడా ఉన్నాయి కాళ్ళు కడుక్కోవడానికి, ఎక్కడి నుంచి వచ్చినా సరే. ఇంకా కాళ్ళు కడుక్కొని ఇక్కడ చూసారు కదా, ఇది మెట్ల మార్గం అనమాట. కింద నుంచి మెట్ల మార్గంలో వస్తే ఇలా వస్తారనమాట. ఇంకా కొండపైకి దగ్గరకు టెంపుల్ దగ్గరకల్లా బండి వెళ్తుంది, బండి కానీ కారు కానీ ఏదైనా వెళ్తుందనమాట. ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇంకా మేమైతే ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్తూ ఉన్నాము, చూసారు కదా. ఇంకా తిరునాళ్ళు కాబట్టి డెకరేషన్ చేశారు, బాగుంది. ఇంకా ఉగాది రోజు ఖాళీ ఉండదు, పిల్లలతో ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంక ఈ టైంలో అయితే వచ్చామన్నమాట, ఖాళీగా ఉంటుందని చెప్పేసి. ఈ టైంలో చాలా ఖాళీగానే ఉంటుందండి. ఇక్కడ గట్టిగా 12 మంది కూడా లేరనమాట. ఇంకా దర్శనం కూడా ఈజీగా బాగానే అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంకా ఫైనల్గా 7కి అయితే రీచ్ అయిపోయాం కదా పైకి. ఇలా వీడియో తీసుకుంటూ పైకి వెళ్తుంటే అక్కడ సెక్యూరిటీ అయితే ఇంకా లోపల వీడియోలు అయితే తీయకూడదు అని చెప్పారు. అంటే బయట ఇక్కడ తీసుకోవచ్చు, గర్భగుడిలో తీయకూడదంట. ఇంకా సరే అని చెప్పేసి పైకి వెళ్ళి ఇలాగా ఒక రౌండ్ ఇలా తీసేసి ఇంకా టైమింగ్స్ అవి కూడా పెట్టారు, లైటింగ్స్ వేశారు చూడండి. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అయితే ఇది చూపిస్తూ ఉన్నాను. ఇలా వెళ్ళాలన్నమాట లోపలికైతే, గర్భగుడి అదేనమాట. ఇంకా మా చిన్ని అయితే గరగర తిప్పేస్తూ ఉన్నాడు ఫోన్ని, వీడియో నీట్గా తీరా అంటే ఇలా వెళ్ళి అలా వస్తారనమాట. లోపల స్వామివారు అయితే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారు దర్శనం అయితే అలా ఇస్తారనమాట. ఇక్కడ వీడియో క్లిప్ అయితే తీశాను కదా, అది గూగుల్లో డౌన్లోడ్ చేశాను. ఇక్కడ రియల్గా అయితే తీయనీరు కదా ఫోటోలు, ఇంకా నాకు తెలిసిన విషయాలు ఇంకొన్ని షేర్ చేసుకుంటాను మీతో. ఈ ఆలయాన్ని పాల్గొన మాసమునందు శివరాత్రి మొదలు ఉగాది వరకు విశేష పర్వదినముగా నిర్ణయించి బ్రహ్మోత్సవాలు జరిపించడం ఆనవాయితీ అన్నమాట. ఈ పర్వదినాల్లో వచ్చే శనివారంలలో భక్తులు స్వామివారిని విశేషంగా దర్శించి పొంగళ్ళు సమర్పించి వాహనాలకు పూజలు చేయించుకుంటారనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడ వ్యూ బాగుందని చెప్పేసి ఇలా తీస్తూ ఉన్నాను చూడండి. అంటే రియల్గా బాగుంది. వీడియో క్లిప్ అనేది నీట్గా రాలేదు. పైనుంచి కొండపై నుంచి కిందకి చూస్తే తిరుపతిలో అయినా బాగుంటుంది కదా నైట్ వ్యూ అయితే. ఊర్లో లైటింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి కదా. ఇంకా అలా తీసాను అనమాట మీతో షేర్ చేద్దామని చెప్పేసి. చుట్టూతా ఊర్లు అయితే ఉంటాయి కదా, ఇంకా అవైతే షేర్ చేసుకుంటున్నాను మీతో. ఇంకా ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. 7:30 వరకు అయితే ఉంటుందంట ఈవినింగు. అంటే నార్మల్ టైంలో 7 వరకే ఉంటుంది అనుకుంటా. ఇక్కడ ఇంకా బ్రహ్మోత్సవాలు కాబట్టి 7:30 వరకు ఉంటుంది అనుకుంటా. పూజారి గారిని అడిగితే 7:30కి అంతా క్లోజ్ చేసేస్తాము అని చెప్పారు. ఇంకా దర్శనం చేసుకొని మేమైతే కిందకి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇంకా మా చిన్ని అయితే కిందకి వెళ్ళిపోతున్నాడు, మెట్ల దారి అనుకొని మర్చిపోయి కుక్కలు వచ్చాయని భయపడుతూ ఉన్నారనమాట మా పిల్లలైతే. ఇక్కడ అది చూడండి, మర్చిపోయి అటు వెళ్ళిపోతూ ఉన్నాడు. అది మెట్ల మార్గం అనమాట. ఇలా వెళ్తే మనం వచ్చిన దారి. ఇంకా అలాగా రిటర్న్ అయితే బయలుదేరేసాము. ఇక్కడ కింద నుంచి చూడండి కొండపైన దేవుడు అనేది, అంటే ఇంత దగ్గరలోకి అయితే వెహికల్ వచ్చేస్తుంది అనమాట. అక్కడ వరకు భయపడాల్సిన పని ఏం లేదు. నడుచుకుంటా వెళ్ళాలి వెళ్ళలేము అనుకునే వాళ్ళకి వెహికల్ కూడా పైకల్లా వస్తుంది, దగ్గరికి ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. కొంచెం సేపు కూర్చొని, పగలైతే కొద్దిగా ఎక్కువసేపు కూర్చోవచ్చు, ఇంకా నైట్ చీకటి పడిపోయింది కదా, బండి మీద రోడ్డు కూడా బాగాలేదు అని చెప్పేసి ఇంకా వెంటనే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి లైటింగ్స్ అయితే ఉన్నాయి కొండపైకి, ఏం ప్రాబ్లం లేదు, నైట్ టైం అయినా వెళ్ళొచ్చు. కానీ 7 వరకే 7:30 వరకు అంతే ఉంటుందంట, క్లోజ్ చేసేస్తాము అని చెప్పారనమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే పగలైతే వెళ్ళండి, పగలైనా ఇంకా 12 వరకు ఉంటుంది, ఏ టెంపుల్ అయినా అంతే కదా. ఇంకా ఫైనల్గా రిటర్న్ అయితే బయలుదేరాము. ఘాట్ రోడ్ చూడండి చాలా బాగుంది, కార్లైనా వెళ్ళొచ్చు పైకి, ఏం ప్రాబ్లం లేదు, రోడ్డు కూడా బాగుంది.
ఇంకా ఫైనల్గా కిందకైతే రీచ్ అయిపోయాము. దర్శనము కూడా బాగా అయిందనమాట, స్వామివారి దర్శనము. అంటే ఈ టెంపుల్ గురించి స్టోరీ అయితే మనకి పెద్దగా తెలియదు కదా, జస్ట్ తిరునాల వెళ్ళి దర్శనం చేసుకుందాము, ఇంకా ఎక్కడైనా టెంపుల్స్ ఉన్నాయి అంటే వెళ్తాం కదా, అలా అయితే వెళ్ళామన్నమాట. ప్రత్యేకంగా ఈ స్టోరీ అయితే తెలియదు మనకి. ఇక్కడ చూడండి, ఇంకా మెట్ల మార్గము, ఇక్కడ ఆఫీస్ రూమ్లు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇలా వెళ్తే మెట్ల దారి ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇలా వచ్చాము. చూడండి, ఇలా ఉంటుందన్నమాట మెట్ల మార్గం అయితే. ఇంకా ఫైనల్గా బయటకైతే వచ్చేసాము. ఇదైతే తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, అనంతవరం గ్రామం అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి 8 అయితే అయిందనమాట. ఇంకా మా పిల్లలు ఇంటికి వచ్చి రాగానే టీవీ అయితే ఆన్ చేసి పెట్టేశారు. చూడండి, వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి thank you for watching.